Acute abdominal pain, సడన్ గా వచ్చే పొట్ట నొప్పి, దీన్ని అక్యూట్ అబ్డామినల్ పెయిన్ అని చెప్తాం. ఎవరికైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. చాలా వరకు ఇట్లాంటి కండిషన్స్ లో సర్జరీ అవసరమయ్యే ఛాన్స్ ఉంటుంది. కొన్ని కొన్ని లైఫ్ కే రిస్క్ అయ్యే కండిషన్స్ కూడా ఉంటుందన్నమాట. Delay is a danger. So ఇలాంటి సమస్యలు ఉన్న వారికి వెంటనే మీరు హాస్పిటల్కి వెళ్ళి డయాగ్నోజ్ చేసుకోవాలి, దాన్ని కరెక్ట్ గా టెస్టులు చేసుకొని ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఈ అక్యూట్ అబ్డామిన్ కి కారణాలు చూస్తే అక్యూట్ అపెండిసైటిస్, సో గ్యాల్ బ్లాడర్ లో స్టోన్స్, దాంట్లో infection, acute pancreatitis, hollow viscus perforation అంటే ఇంటెస్టైన్ లో హోల్ పడడం, పేగులు బ్లాక్ అవ్వడం, అక్యూట్ ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్ అక్కడ పేగులు అతుకుని ట్విస్ట్ రావడం, కొంతమందిలో కిడ్నీ స్టోన్స్ కిందకి జారిపోయి దానివల్ల కూడా పెయిన్ తో వస్తుంటారు. ఆడవాళ్ళలో చాలా ఇంపార్టెంట్ థింగ్ అంటే ఓవరిన్ టార్షన్, అంటే ఓవరిలో గడ్డ కానీ ఈ నీటి బుడగ కానీ ఉన్నప్పుడు ఆ ఓవరీ ట్విస్ట్ అయ్యి దాంతో తీవ్రమైన కడుపు నొప్పితో వస్తూ ఉంటారు. రప్చర్డ్ ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ, యూట్రస్ కాకుండా యూట్రస్ బయట సాధారణంగా ఫెలోపియన్ ట్యూబ్ కానీ ఓవరీలో కానీ ప్రెగ్నెన్సీ అయినప్పుడు అది రప్చర్ అయ్యి పగిలిపోయి బ్లీడింగ్ అయ్యి తీవ్రమైన కడుపు నొప్పి అండ్ షాక్ లో వస్తూ ఉంటారు. ఇంకా కొన్ని life threatening conditions like mesenteric ischemia. Mesenteric ischemia అంటే ఒక ఇంటెస్టైన్ అటాక్, హార్ట్ అటాక్ లాగానే intestine attack, intestines blood supply కోల్పోయి తీవ్రమైన కడుపు నొప్పితో వస్తూ ఉంటారు. సో ఈ మీసెంట్రిక్ ఇస్కీమియాని వెంటనే డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ చేయాలి. లేట్ అయిపోతే ఇది పేగులన్నీ కుళ్ళిపోతాయి, నిమిషాల్లో కొన్ని గంటల్లో ఈ పేగులన్నీ కుళ్ళిపోతాయి, లైఫ్ కే రిస్క్ అండి. రప్చర్డ్ అయోటిక్ అన్యూరిజం అంటే పొట్టలో అయోటా మేజర్ బ్లడ్ వెసల్ అది వీక్ అయిపోయి పగిలిపోతే కూడా అట్లా తీవ్రమైన పెయిన్ వస్తుంది. సో ఎందుకు దీన్ని మనం స్ట్రెస్ చేసి చెప్తున్నామంటే డయాగ్నోసిస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని వెంటనే డయాగ్నోస్ చేసి కరెక్ట్ గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో ఇలాంటి సమస్య ఉన్నప్పుడు మీరు వెంటనే మీ దగ్గర ఇంటి దగ్గరే ఉన్న హాస్పిటల్కి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి వెళ్తే మీకు ఫస్ట్ పెయిన్ కిల్లర్స్, తర్వాత ఐవీ ఫ్లూయిడ్స్, యాంటీబయాటిక్స్ తో పాటు టెస్టులు చేయడం జరుగుతుంది. సాధారణంగా ఎక్స్రే అబ్డోమెన్ కానీ, అల్ట్రాసౌండ్ స్కానింగ్ కానీ, సిటీ స్కాన్ కానీ అవసరాన్ని బట్టి చేయడం జరుగుతుంది. కొన్నిసార్లు అల్ట్రాసౌండ్తో పాటు సిటీ స్కాన్ కూడా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే అన్ని కండిషన్స్ ఒక టెస్ట్తో బయట పడవు కాబట్టి. ట్రీట్మెంట్ వచ్చేసరికి దీనికి treatment depends on the cause. So కారణం బట్టి ట్రీట్మెంట్. కొన్ని కొన్నిసార్లు మందులతో సరిపోతుంది, కొన్ని కొన్నిసార్లు సర్జరీ చేయాల్సి వస్తుంది. లైక్ ఇంటెస్టైన్ లో హోల్ ఉందనుకోండి, వెంటనే సర్జరీ చేయాలి. ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్ సర్జరీ చేయాలి. అపెండిసైటిస్ వస్తే వెంటనే సర్జరీ చేయాలి. ఇలాంటి సిచ్యువేషన్స్ లో ట్రీట్మెంట్ మనం డిలే చేయకూడదండి, వెంటనే ట్రీట్మెంట్ చేయాలి, కరెక్ట్ ట్రీట్మెంట్ చేయాలి. దీని కొరకు మేము ఒక హెల్ప్ లైన్ స్టార్ట్ చేసామండి. మీకు ఇలాంటి కడుపు నొప్పి వచ్చినప్పుడు వెంటనే nine eight nine five four three seven zero five nine ఈ స్క్రీన్ మీద కనపడే నంబర్కి మీరు ఫోన్ చేయండి, వెంటనే మీకు మేము రెస్పాన్స్ ఇస్తాము. సో మీరు కిమ్స్ హాస్పిటల్ గచ్చిబౌలి రాయదుర్గం రోడ్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఈ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఉంటుందండి. సో అక్కడికి వచ్చి మీరు అని సంప్రదించవచ్చు. నా పేరు డాక్టర్ దత్తారాం, నేను సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ gastroenterologist మరియు Laparoscopic సర్జన్, కిమ్స్ హాస్పిటల్ గచ్చిబౌలిలో సేవలు అందిస్తానండి. తప్పకుండా మీరు ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్లో షేర్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే like, share and subscribe and also follow us on Facebook. Thank you so much.